ఎగ్జామ్ రాస్తే లోపలికి పోతాం. ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఏమవుతాం? మళ్ళీ ఇంకోటి చూసుకోవాలి. అట్లాగే ఆ గణపతి అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా అక్కడ ఏం క్వశ్చన్ ఉంటుందంటే, గణపతి దగ్గరికి పోగానే గణపతి సబ్జెక్ట్ ఏంటి అంటే, గణపతికి ఆ పోస్ట్ ఎలా వచ్చింది? లెక్కలయ్యే వారికి లెక్కలు బాగా చెప్తే లెక్కల పోస్ట్ వస్తుంది, అంతే కదా. అట్లా గణపతికి ఆ పోస్ట్ ఎందుకు వచ్చింది? తల్లిదండ్రుల్ని ఇంకా కథంతా చెప్తే చాలా పెద్ద అయిపోద్ది. తల్లిదండ్రులు పూజ చేశాడు కాబట్టి ఆయన గణపతికి ఆ పోస్ట్ వచ్చింది. కాబట్టి ఆయన వేసే మొట్టమొదటి వేసే క్వశ్చన్ ఏంటంటే, అయినా నీ తల్లిదండ్రులు బాగా చూసుకున్నావా లేదా అని అంటాడు. లే స్వామి, మా ఇంట్లో మా అమ్మ ఇబ్బంది లేదు, నేను అమెరికాలో ఉన్నా కూడా మా వాడు ఇండియాలో పెద్ద మంచి ఏసీ ఉండే వృద్ధాశ్రమం చేర్పించి వచ్చాను అని చెప్పాడు అనుకోండి, నువ్వు కూడా అక్కడికే పో లాస్ట్లో, నువ్వు ఇక్కడికి ఎందుకు ఉంటావు, నా దగ్గరికి ఎందుకు వచ్చా వెనక్కి పంపించేస్తాడు ఆయన. ఎందుకంటే ఈ లోకములో తల్లిదండ్రులను మించినటువంటి దైవం లేదు. చాలా చాలా కొన్ని మతాలన్నీ కూడా అందరికంటే దేవుడు ముఖ్యమని చెప్పే మతాలు ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రుల కంటే దేవుడు లేదని చెప్పే ఏకైక ధర్మం ఏదన్నా ఉందంటే సనాతన ధర్మం మాత్రమే అది. ఎందుకంటే ఈ సృష్టిలో మనం దేవుళ్ళని చూడగలుగుతున్నామంటే వాళ్ళు ఇచ్చిన శరీరం వల్ల మనం చూడగలుగుతున్నాం. అలాంటి తల్లిదండ్రులను విస్మరిస్తే నువ్వు ఎన్ని పూజలు ఎన్ని యజ్ఞాలు చేసినా కూడా ఉపయోగం లేదు అని చెప్పి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ఆ వినాయకుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క అడుగుతాడు, నువ్వు సరిగ్గా తల్లిదండ్రులు లేదంటే నేను వెనక్కి పంపించేస్తాడు, నువ్వు సరిగ్గా చూసుకున్నావంటే లోపల పంపిస్తాడు. నేను ఇంకా నువ్వు నీ ఇష్టంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నువ్వు ఎక్కడికైనా. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రులను ఎవరైతే సరిగ్గా చూసుకుంటారో, అంటే వాళ్ళని చూసుకుంటే ఏమొస్తుంది అంటే మనకు 84 లక్షల జీవరాశులు దాటితే మానవ జన్మ వస్తుందంట. 84 లక్షల జీవరాశుల్లో మానవ జాతి ఒకటి. కానీ మానవ జాతికి ఉన్న, మనిషి జాతికి ఉన్నటువంటి ఇంకో గొప్పతనం ఇంక ఏ దానికి లేవు. ఎందుకంటే మనం మాట్లాడగలుగుతున్నాం, అన్నీ చేయగలుగుతున్నాం ఒక్క మానవ జాతి. ఆ మనుషుల్లో పుట్టడానికి మనం ఎంతో పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వస్తుంది. ఆ మానవ జన్మలు కొన్ని వేల జన్మలు సార్థకత పుణ్యం చేసుకున్నట్లయితే బ్రాహ్మణ జన్మ వస్తుందని, బ్రాహ్మణ జన్మలు కొన్ని వందలో వేలో పుణ్యం చేసుకుంటే వైష్ణవ జన్మ వస్తుందని, వైష్ణవ జన్మ వచ్చిన తర్వాత మోక్షం వస్తుందని చెప్పాడు. ఇన్ని జన్మలు దాటి మనం పోవాలంటే ఆ ప్రయాణంలో అడ్డం లేకుండా ఉండడం కోసం గణపతి పూజ చెప్పాడు. నేను సినిమాకి పోతున్నా, టికెట్ చిక్కాలని గణపతి పూజ చేస్తే ఆయన ఏం చేయలేడు. అర్థమైందే? కాబట్టి గణపతి పూజ ఎందుకు చెప్తున్నా మనకు ముందు జన్మల్లో ఎట్లాంటి ఆటంకాలు లేకుండా ఉండడం చూసుకోవడం కోసం చేసే పూజ కాబట్టి అది ప్రథమత. అందుకని ఆయనకు ఆది పూజ్యుడు అన్నారు. ఆయన ఆది పూజ్యుడు అన్నారు. కాబట్టి అలాంటి గణపతి పూజ చేసుకున్నాం. మన జన్మలంతా కూడా చక్కగా మన తల్లిదండ్రులు కూడా నమస్కారం చేసుకొని వాళ్ళందరినీ కూడా బాగా చూసుకుని మనసు సంకల్పం చేసుకొని తర్వాత.